హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. సో ఇంకా వీళ్ళైతే రెడీ అయిందనమాట. పూజ అయితే చేసేసిండు మా ఆయన. కాకపోతే అప్పుడు వీడియో తీయడం అయితే కుదరలేదు. అదొద్దు, పసుపు కుంకుమ వేసుకో జడ్జి దగ్గర. అద్దు అయ్యొద్దు, అమ్మో కాలుతుంది నీకు మళ్ళీ. శుక్లాంబరధరం చెప్పుకుంటే వేసుకో. జేజకు పువ్వై కింద పడతావు.
ఏకదంతం భక్తానం ఏకదంతం ఉపస్వామి
ఇదిగో తల్లి, ఇక్కడ కింద పెట్టు. మెల్లగా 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 కింద పెట్టు, కింద ఆగదు, కింద పడతావు. మాన్వి కింద పెట్టి, ఇక్కడ పప్ప పెట్టిన దగ్గర. ఇట్రా ఇట్రా, తిరుగు చుట్టూ తిరుగు. ఇంకా వీళ్ళు వెళ్ళాక నేను పూజ చేసుకోవాలి. ఇంకా గరక తీసుకొచ్చుకోవాలి కిందకి వెళ్ళి. గణపతి బప్ప మోర్యాను.
గణపతి బప్పా మోయా.
దూరం చెయ్యి, ఇట్లే కింద కింద. ఇది గుంజిల్ది గుంజిల్ది.
గుంజిలా నేనంట గుంజిలంటే గిరి గుంజిలు గిరి గిరి
సరే అను, సరే అట్లా అనద్దు, జేజీ అనద్దు. తీ తీయమ్మా, వీడియో తీస్తా కదా నేను మంచిగా. నువ్వు కుంకుమనే పెట్టుకోలేదు పిల్ల పిసాచి.
నేను పెట్టుకుంటా.
రాక్షసి తయారవుతుందమ్మా రోజంతా. రౌడీ రౌడీ బేబీ. అదే తీ, పప్పు వచ్చిండు మళ్ళీ పోతాడు.
గుంజిలు గుంజిలు కాదు గుంజిలు.
తీ. One two three four five six nine చాలు ఇక నేనే దాచిపెట్టుకో.
Four six seven nine nine.
ఇక స్కూల్కి వెళ్తున్నా అని చెప్పు చెప్పు. హోంవర్క్ చేయలేదు ఇలా నేను, మేడం నన్ను కొడుతుందేమో, కొట్టొద్దు చేజా అనేసాను. ఇదిగోండి నా పూజ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇంకా రోజు చేసేదే కదా, అష్టోత్తరనామాలు చదువుకుంటా గరక అలాగే ఫ్లవర్స్ వేసేసుకున్నాను. ఇంకా నైవేద్యంగా ఈరోజు అయితే ఇదిగోండి మోతీచూరి లడ్డు, అలాగే ఇదిగోండి ఈ ఫ్రూట్స్, అలాగే యాపిల్ అనేది పెట్టేసాను అనమాట. యాక్చువల్గా చేద్దామనేసి అనుకున్నాను, నైట్ పడుకునేసరికి వన్ అయిందండి. అంటే గుడి దగ్గరికి వెళ్ళేసి వచ్చాను, అదే వినాయకుని దగ్గరికి వెళ్ళేసి వచ్చేసరికి పదిన్నర అలా అయింది. ఇంకా బోలు ధూమి అంతా నీళ్ళంతా క్లీన్ చేసేసుకొని, అంటే కిచెన్లో అంతా క్లీన్ చేసేసుకొని పడుకునేసరికి పన్నెండున్నర వన్ అయిందనమాట. లేవనికి లేట్ అయింది. సో మళ్ళీ వాళ్ళకి లంచ్ బాక్సులు చేయాలి కదా అన్నట్టుగా ఇంకా చేయలేదన్నమాట. ఇంకా రేపు చేద్దాం, ఇంకా రేపటికి లాస్ట్ కదా ఫిఫ్త్ డే, ఇంకా నా ఈవినింగ్ కదిలిస్తాం. ఇంకా యాక్చువల్గా నిన్ననే కదిలియాలి కానీ కదిలియలేదన్నమాట. ఇంకా ఎట్లయినా కదిలిచ్చినా కూడా నిన్న చేయకపోయే వాళ్ళము, మళ్ళీ మంగళవారం చేయొద్దు, చేస్తే మళ్ళీ బుధవారం రోజు చేద్దాం అనేసి అనుకున్నాము. ఇంకా సర్లే ఇంకా రెండు రోజులు అయితే మళ్ళీ ఎలాగూ అంటే ఇంకా కదిలిచ్చి అలాగే ఉంచడం ఎందుకు, సర్లే రెండు రోజులు పూజ చేద్దాం ఇంకా అన్నట్టుగా చేస్తున్నాం అనమాట. టైం అయితే నైన్ థర్టీన్ అవుతుందన్నమాట. ఇంక ఇప్పటికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ పూజ చూపిస్తానన్నమాట. ఇంకా ఇంట్లో సిచ్యువేషన్ అయితే కిచెన్ యథావిధిగా ఉండేదే కదా. ఇంక ఈ ఫ్లవర్స్ అన్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఈ పత్రులన్నీ ఇంకా లాస్ట్ రోజు మనం కదిలిచ్చాక అన్నీ తీసి ఇంకా ఓ రోజు వెళ్ళి నదిలో వేసేద్దాం అన్నట్టుగా అంతే, అదే చెరువులో వేసేసేయాలి.
ఇంకా నెక్స్ట్ ఇంట్లో కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అయ్యో దీపం అప్పుడే కొండెక్కింది. యాక్చువల్గా దీపం ఆయిల్ ఏదో ఆయిల్ అది గుర్తు కూడా లేదు నాకు అసలు, అసలు చూపిస్తే అయిపోయింది మీకు కూడా, అంటే తెలిసేది కదా ఏ ఆయిల్ ఏ ఆయిల్ మంచిగా ఉంటుంది అనేసి. నాకు తెలిసి అయితే నీకు చూపిస్తాను మీకు. ఇదిగోండి తులసి దీపం అనేసి, ఇది మాత్రం బాగుంటుంది. మొత్తం చుక్క కూడా ఆయిల్ లేకుండా అయ్యే వరకు మనం దీపం అయితే వెలుగుతూనే ఉంది. అలాగే ఇది వచ్చేసి సుఖీభవ. యాక్చువల్గా దీంట్లో సుఖీభవ ఆయిల్ అయిపోయింది, ఏదో ప్యాకెట్ తీసుకొచ్చాడు, చూద్దాం ఇది మంచిగుంటే యూజ్ చేద్దాం అనేసి. కొంచెం తక్కువ కాస్ట్ ఉంది చూద్దాం అన్నట్టుగా, కానీ అస్సలు బాగాలేదండి. ఇక చూడండి అలాగే ఉంది, దీపం అయితే కొండెక్కుతా ఉంది ప్రతిసారి. ఈ ఆయిల్ ఉంది కదా అన్నట్టుగా ఇక పూసి ఇది అయిపోయే వరకు చేద్దాం అన్నట్టుగా అలా ఉంచుతున్నాను, కానీ ఇదైతే కొండెక్కుతా ఉంది. ఓకే ఎంతసేపు పెట్టినా కూడా మళ్ళీ ఐదు నిమిషాలకే కొండెక్కుతుంది అనమాట. సో ఇంక ఈ ఆయిల్ అయిపోయినాక మనం యూజ్ చేసేది అయితే ఇంకా లేదు, ఇంకా ఇంకోసారి తెచ్చుకోవద్దు అలా. సుఖీభవ అన్న లేదు అంటే తులసి ఆయిల్ అయితే నేను రెండు అయితే యూజ్ చేసిన, రెండు బాగున్నాయి. ఇంకా అవే తెచ్చుకుందాం మనం ఇంకా నెక్స్ట్ నుంచి. ఇదిగోండి ముట్టిచ్చేసాను. ఇంకా అలాగే నేను తదియ రోజు అయితే మనమైతే గౌరమ్మ పెట్టుకున్నాం కదా, సో ఇంకా అదైతే ఇంకా నేను తీసేయలే అనమాట. సర్లే వినాయకుడిని తీసేసాక తీసేద్దాంలే అన్నట్టుగా ఉంచేసాను అనమాట మాకు నేను. ఇక్కడ నైవేద్యం వేసి తీసేద్దాం. వాసన చీమలు వస్తున్నాయండి బాగా, ఎన్నో లేకుంటే అసలు ఈ మధ్య వస్తున్నాయి బాగా. అక్కడక్కడ వినాయకుడి దగ్గర వచ్చి ఇక్కడ కూడా మొత్తం ఇక్కడ వస్తూ ఉన్నాయి. కిచెన్ అయితే చూడండి ఇలా ఉంది. ఇప్పుడు మొత్తం ఇదంతా క్లీన్ చేయాలి. దోసకాయ పప్పు వేసాను అనమాట, కర్రీ వచ్చేసి ఇదిగోండి దోసకాయ పప్పు, అలాగే చారు చేశాను. ఇంకా అది చూడండి పొంగింది మొత్తం, వాటర్ అంతా పోయినా. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి. నైటే మంచిగా క్లీన్ చేసేసుకున్నాను, మళ్ళీ ఆగమాగమైంది. అలాగే బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసాను, అవి కూడా అయినాయి, ఎండయ్యాలి అవి. అంటే లిక్విడ్ వేయాలి కదా, కంఫర్ట్ వేస్తాను కంపల్సరీ లాస్ట్ మూమెంట్లో, కానీ వేయలేదు ఇంకా నాకు ఇంట్లోనే సరిపోయింది. మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పెట్టేశాను. అది అయ్యాక కంఫర్ట్ వేసేసినాక మళ్ళీ తీసేసి ఎండేద్దాము. ఫ్రెండ్స్ టైం అయితే సిక్స్ అవుతుంది. సో ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. సో సింపుల్గా అండి, ఇలా అసలు ఎందుకో ఓపిక లేదు, అంటే పూల కోసం మొత్తం తిరిగేసి వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట. అంటే రేపు ఫిఫ్త్ డే కదా తీసేస్తాం కదా, కొంచెం మంచిగా చేసుకుందాం పూజ అన్నట్టు, ఇంకా రేపటితో లాస్ట్ కదా అన్నట్టుగా పూల కోసం తిరిగి వచ్చేసరికి నడవడానికి హాఫ్ అన్ అవర్ పట్టిందండి. అటు ఇటు వెళ్ళి పూలు తెచ్చుకునేసరికి. ఇంకా మనం స్కూల్ నుంచి వెళ్ళి తీసుకొస్తా ఉంటే ఇక తెచ్చేసుకున్నాం ఇద్దరం వెళ్ళేసి. ఇంకా అసలు ఓపిక లేదు, అసలు హెడ్ బాగా నొస్తుంది. అందుకే ఇంకా సింపుల్గా దీపం ముట్టించేసి పువ్వులు పెట్టుకొని అలాగే చక్కెర నైవేద్యం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా రేపు మార్నింగ్ దేవుడికి అభిషేకము అలాగే నైవేద్యాలు ఇంట్లో చేస్తాను. సో రేపటి అంటే ఈరోజు ఫోర్త్ డే కదా, సో ఈవినింగ్ అయితే పూజ అయితే ఇది. ఒకవేళ నేను గణపతి దగ్గరికి వెళ్తే నిన్న చూపిద్దాం అనేసి అనుకున్నా, వెళ్ళలేదు కాబట్టి చూపించలే అనమాట. అంటే మా గణేష్ దగ్గరికి వెళ్ళలేదు కాబట్టి చూపెట్టలే, వేరే గణేష్ దగ్గరికి వెళ్ళాను. బట్ ఇంకా అసలు చూపిద్దామన్నా అక్కడ కుదరలేదు. ఆ గణేష్ని ఎదురుగానే ఉంటుంది అనమాట, మాకు కుదరలేదన్నమాట. మా అన్ని పాప బాగా అల్లరి చేసింది. ఇప్పుడు ఇవాళ వెళ్తే కనుక మా గణేష్ దగ్గరికి చూపిస్తాను మీకు, గణేషుని కాలనీలో పెట్టారనమాట. సో ఈవినింగ్ పూజ అయితే ఇలా సింపుల్గా అయితే అయిపోయింది. యాక్చువల్గా రోజు ఈవినింగ్ కొంచెం సేపు భజన అలా చేస్తున్నాను అనమాట. అదేదైనా పాట ఒకటి పెట్టుకుని అలా భజన చేయడం చేస్తున్నాను. అసలు ఇలా ఓపిక లేదండి, ఎందుకో కళ్ళు తిరుగుతున్నాయి, అసలు బాగా నిద్ర వచ్చినట్టు అవుతుంది. ఆఫ్టర్నూన్ కూడా పడుకోలేదనమాట.
సో పూజ అయితే ఇది. మళ్ళీ నైట్ కడుక్కు మొత్తం తుడుచుకుందాం అనేసి అనుకుంటున్నాను రూమ్స్ అన్నీ. చూడాలి ఏమవుతుందో ఏందో. రేపు మార్నింగ్ లేచి పూజ చేసుకుంటా అంటే రేపు మళ్ళీ వీళ్ళకి ఆఫీస్ ఉంటుంది, మార్నింగ్కి స్కూల్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి బాక్సులు చేయాలి కాబట్టి ఆ టైం వరకు అయిపోయేటట్టు ఒక ఫైవ్కి లేసాను అనుకోండి అయిపోతుంది నాకు. ఫైవ్కి ఫైవ్కి లేసినా అవట అవ్వదనుకుంటా ఈజీగా నాకు ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే పడుతుంది. అంటే ఉండ్రాళ్ళు కుడుములు మళ్ళీ రేపు కూడా చేస్తాను, ఏమేమి నైవేద్యాలు చేస్తానో ఇంకా రేపటి వ్లాగ్లో ఉంటుంది అనమాట. ఈ వ్లాగ్ అయితే ఒకవేళ కుదిరితే అక్కడికి వెళ్ళినాక వినాయకుడిని చూపిస్తాను, లేదు అనేసి అంటే ఇంతే అనమాట వీడియో అయితే. ఓకేనా అండి. మార్నింగ్ నుంచి వెలుగుతూనే ఉందన్నమాట. త్రీ డేస్ నుంచి అలాగే ఫుల్గా పోస్తున్నాను నేను, గాలి కూడా రాదు ఈ రూమ్లోకి మనకు. సో దీపం అయితే మార్నింగ్ వెలిగిస్తే మొత్తం ఈవినింగ్ వరకు ఉంటుంది. అసలు యాక్చువల్గా నేను ఇది నిన్నటిదైతే నిన్న ఈవినింగ్ వెలిగించింది మార్నింగ్ వరకు ఉందన్నమాట. మళ్ళీ నేను పూజ చేసుకునే వరకు, మళ్ళీ మార్నింగ్ వేస్తే ఇప్పుడు ఈవినింగ్ వరకు పూజ చేసే వరకు ఆగింది దీపం. ఇది వచ్చేసి మళ్ళీ ఇగో ఫుల్ పోసాను, మళ్ళీ నైట్ వరకు ఒకసారి మళ్ళీ పోస్తాను, మళ్ళీ మార్నింగ్ వరకు ఉంటుంది. అలా ఉంచుదాం అన్నట్టుగా చూస్తున్నాను, ఉంటే ఉంటుంది అనమాట, గాలి ఏం రాదు కాబట్టి ఉంటుంది. ఇదిగోండి మంచిగా వెలుగుతూనే ఉంటుంది అనమాట మనకి దీపం. ఓకేనా. Hi friends, good morning. Time అయితే సిక్స్ థర్టీ అవుతుంది. సో ఇవాళ బుధవారం, ఈ ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ ఇంకా మనము వినాయకుని కోసం ఇంక ఇవాళ లాస్ట్ డే అనమాట. ఇంకా దేవుడికి పెట్టేశాక కదిలిస్తాము వినాయకుడిని. సో పులిహోర చేస్తున్నాను ఇంకా వినాయకుని కోసము. ఇంకా నెక్స్ట్ ఏంటి అమ్మా, ఇంక ఇక్కడ ఈ రూమ్లోనైతే ఇదిగోండి ఇంకా నిన్నటి అయితే తీసేసాను. ఇంకా పువ్వులు గిన్నె తీయాలన్నమాట. పువ్వులు తీసేస్తే ఫైవ్ థర్టీకి లేసానండి. ఫైవ్ థర్టీకి లేసి ఇంకా బ్రష్ చేసి లోడ్చుకొని అలాగే రైస్ పెట్టేసి ఇంకా నేను రెగ్యులర్గా చేసుకునే పూజ అయితే చేశాను. రైస్ కానికి టైం పడుతుంది కదా అన్నట్టుగా రెగ్యులర్గా చేసుకునే పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా అలాగే ఇంకా రైస్ కాలేదు, ఇంకోటి టూ మినిట్స్లో అవుతుంది అనుకుంటా. ఇంకా అది అయ్యాక అయ్యేంతవరకు మళ్ళీ మనం ఇక్కడ పనులు చేసుకుంటే అయిపోద్ది కదా. ఇవన్నీ తీసేస్తే నిన్నటి మళ్ళీ ఫ్రెష్గా అంతా ఇలా క్లీన్ చేయాలి. ఇంకా అలాగే ఉంచుతున్నాను ఇంకా నేనైతే. అంటే ఇది ఇది అంతా దీన్ని అగరబత్తి లేదు. మార్నింగ్ మార్నింగ్ నాలుగు ముట్టిస్తున్నాము అంటే నేను ఆయన ముట్టించుకుంటున్నాను కదా, అలాగే మళ్ళీ ఈవినింగ్ నేను ముట్టిస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఫుల్ అయిపోతుంది అంతా. ఇవన్నీ ఒక కవర్లో వేసేసి పెట్టేసామంటే మనం చీరలో వేసేస్తే అయిపోతుంది. అలాగే నేను ఇదిగోండి గరక తీసుకొచ్చుకున్నాను. మా ఆయన స్కూల్ నుంచి వెళ్ళి తీసుకొచ్చినప్పుడు ఇక్కడ కింద మన కిందనే గరక అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. వెళ్ళాల్సిన అవసరం లేదు. అలాగే ఇదిగోండి ఇంకా నిన్ననైతే ఈవినింగ్ పెచ్ వెళ్ళాను కదా బయట మాన్వి కోసము. సో వచ్చేటప్పుడు అయితే మొక్కలు తెంపుకొచ్చుకున్నాను అనమాట. మంచిగా ఉన్నాయి, ఒక రెక్క బాగున్నాయి, చిన్నగా బుల్ భలే ఉన్నాయి. సో వినాయకునికి వేసుకుందాం అన్నట్టుగా ఇవి కూడా తీసుకొచ్చాను. అలాగే మొక్కలు కూడా ఉన్నాయండి కొన్ని, ప్రస్తుతానికైతే ఇవి చాలా అనేసి ఉంచాను అనమాట. ఇంక ఇవి ఇవాళ మళ్ళీ వాటర్లో వేసామనుకోండి, నైట్ వేస్తాను, నైట్ వేస్తే మార్నింగ్ కల్లా మళ్ళీ పువ్వులు అవుతాయి అనమాట. ఇలా వాటర్లో వేసామంటే మంచిగా పువ్వులు అవుతాయి. మార్నింగ్ నుంచి వేసామనుకోండి ఈవినింగ్ అయిపోతాయి. మనకు కావాల్సింది మళ్ళీ రేపు మార్నింగ్ పూజ కదా, సో మార్నింగ్ వేసే అది నైట్ వేసేస్తే అయిపోతుంది అనమాట. పువ్వులు చూడండి చాలా ఉన్నాయి, ఇంక ఇందులో కూడా ఉన్నాయన్నమాట. రైస్ అయిందనేసి అంటే మనం పులిహోర చేసామంటే దేవుడి దగ్గర కూర్చుంటే అయిపోద్ది. ఇంకా వాళ్ళు వేసే వరకు నా పూజ అయిపోవాలనేసి అనుకుంటున్నాను. మా ఆయన లేసాక తను స్నానం చేసి దేవుడిని అయితే కదిలేయమనేసి అని అంటాను. యాక్చువల్గా ఈవినింగ్ పూజ చేసి కదిలిద్దామనేసి అనుకున్నాను, కానీ అసలు బాగాలేదండి. నైట్ నుంచి ఎందుకో హెల్త్ అంతా బాగాలే, అసలు వినాయకుని దగ్గరికి కూడా వెళ్ళలేదన్నమాట నేనైతే.
చేతగాలి ఎందుకో సడన్గా మొత్తం తల తిరగడం, అది బాడీ పెయిన్స్ రావడం అలా స్టార్ట్ అయిందనమాట. ప్రస్తుతానికైతే కొంచెం బెటరు, కానీ ఎందుకు కొంచెం అంతా ఏదోలా అనిపిస్తుంది లోపలైతే. హెడ్ వెనక సైడ్ బాగానే వస్తుందన్నమాట. అందుకే ఇంకా మళ్ళీ ఇప్పుడు పూజ చేసేసి కదిలిద్దాం అనేసి, మళ్ళీ ఈవినింగ్ అనేసి అని అంటే ఎట్లుంటుందో ఏమో తెలియదు కదా అనేసి మార్నింగ్ కదిలిస్తున్నాం అనమాట. సో ఫిఫ్త్ డే అనమాట పూజ వచ్చేసి, ఫిఫ్త్ డే మార్నింగ్. అమ్మయ్య చూసేద్దాం రైస్ అయిందా లేదా. ఉండ్రాళ్ళు అవన్నీ చేద్దాం అనేసి అనుకున్నాను, అసలు ఓపిక లేదనమాట. రైస్ అయిందండి. ఇంక ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకొని పోపేసి కలిపేస్తే అయిపోతుంది. ఇదిగోండి పులిహోర అయితే రెడీ అయిపోయిందనమాట. సో అలాగే డ్రాగన్ కూడా కట్ చేసి పెట్టేశాను. ఇంకా అలాగే మోతీచూరి లడ్డూలు అయితే ఉన్నాయి. సో ఇంకా అవి కూడా పెట్టేస్తే మూడు రకాలు అయితే అన్నట్టు, ఇంకా మూడు అన్నట్టు ఇలా చేశాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే మనమైతే పూజ అయితే స్టార్ట్ చేసేసుకుందాము. యాక్చువల్గా మా ఆయన చేయాలి, కానీ అంటే చేస్తున్నాడు కదా రోజు అన్నట్టుగా చేపిద్దామనేసి అనుకున్నాను, కానీ ఇంకా తను లేచి అయ్యేసరికి లేట్ అవుతుంది. సో నేను చేస్తా, ఆ తర్వాత ఆయన అగరబత్తి అలా ముట్టించుకొని దేవుని గదిలో ఏమంటే అయిపోద్ది. ఇంకా స్టార్ట్ చేసేద్దాం పూజ.
సో ఇక్కడైతే ఇంకా రెగ్యులర్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా ఇంట్లో. ఇక్కడ వచ్చేసి ఇంకా గణేష్ దగ్గరనైతే పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఈరోజు అయితే నేనే చేసేస్తున్నాను పూజ. మార్నింగే లేసాను కాబట్టి ఇంకా నేనే చేసేసుకుంటున్నాను అనమాట పూజ. ఇంకా తను తనేమో ఇంకా లేచి రెడీ అయ్యాక తనైతే అగరబత్తీలు ముట్టించుకుంటాడు. నేనైతే మొత్తం పూజ చేద్దామనేసి ప్రసాదాలు అంతా రెడీ అయితే అయిపోయిందనమాట. ఈరోజు అయితే ఇంకా ఫిఫ్త్ డే కదా, సో ఈ రోజుతోటి ఇంకా గణేషుని అయితే కదిలిద్దామనేసి అనుకుంటున్నాము. ఇంకా మా ఆయన లేసాక అగరబత్తీలు అవి ముట్టించుకొని ఇంకా ఆ తర్వాతనైతే గణేషుని అయితే కదిలిస్తాం, ఉద్యాపన అయితే చేసేసుకుందాం. ఇంకా గణేషుని ఇంకా నాకు ఉంచుదామనేసి ఉంది, కానీ నైన్ డేస్ అనుకుంటున్నాను, కానీ ఏమవుతుందో అనేసి అంటే కుదరట్లేదండి అస్సలు. హెల్త్ ఒక్కోసారి ఒక్కోలాగా ఉంటుంది, అందుకే ఇంకా మళ్ళీ కుదరకపోతే మళ్ళీ అలాగే ఉంచకూడదు కదా అన్నట్టుగా చేయకుండా అన్నట్టుగా ఇంకా నేనైతే కదిలిద్దామనేసి అనుకుంటున్నాం అనమాట. ఇంకా మా ఆయన లేసాకైతే కదిలిస్తాడు, నేనైతే పూజ చేసేస్తాను. ఈ రోజుతో ఇంకా లాస్ట్ పూజ అనమాట మన గణేషునికి. సో ఇంకా ఈ పూజ అయిపోయాక మనము ఈవినింగ్ అయితే గణపతి మన గల్లీ గణపతి దగ్గరికి అయితే హారతి అలాగే వెళ్ తీసుకెళ్తాను. సో అక్కడ మన గల్లీ గణపతి కూడా చూపిస్తాను. చాలామంది నైవేద్యాలు అయితే చేసుకొని వచ్చారు, ప్రతిరోజు అలాగే ఉంటుంది. సో ఈరోజు మళ్ళీ బుధవారము వినాయకునికి. సో ఇంకా చాలామంది తీసుకొస్తా చాలామంది తీసుకొచ్చారనమాట చాలా నైవేద్యాలు చూపిస్తాను ఈవినింగ్ వరకు. సో చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వీడియో అయితే.
దేవుని గదిలిచ్చేటప్పుడు అయితే చూపిస్తాను మీకు, ఓకేనా? చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు. పసుపు కుంకుమ జేజకేసుకో. ఇక్కడే ఇక్కడే చాలు, చాలు, అట్లా వేయకు, మళ్ళీ కింద పడతావు. కుంకుమ అయ్యవా? ఏం వేసినావు ఇప్పుడు? శుక్లవరదం చెప్పుకో గట్టిగా గట్టిగాను. పువ్వ పెట్టు ఒకటి, మెల్లగా మెల్లగా. ఇవి కూడా వేసి ఇటు చూడు, ఇటు చూడు, వేసుకుంటా చూడు, ఇటు చూడు, ఇటు అక్కడ ఉండి చూడు, ఇటు చూడు, ఇక్కడికి ఇట్లాను. ఇటు సైడ్ రా, ఇటు సైడ్ ఉండు, దగ్గరికి పో, జేజ దగ్గరికి పో, ఇటు చూడు బిడ్డ, కొన్నే చాలు. చుట్టూ తిరుగు. One two
Three, four, five, six, seven, nine.
three four five, చాలు ఇక, చాలు చాలు చాలు, వేసేసేయి జేజకి వేసేసేయి, మెల్లగా మెల్లగా.
Four, five, six, seven, nine, nine, ten, eleven, twelve, thirteen, fourteen.
గుంజుల్ది జేజకు.
One, two.
ఇంకొకటి, ఆహా టూ చాలు, త్రీ, ఇంకొకటి వన్ టైం అను, ఇట్లా వన్ టైం అను చాలు ఇక, వన్ టైం ఇట్లా. ఇంకొకసారి అను బిడ్డ, టూ టైమ్సే కాదు, ఇంకొకసారి అను.
One, two, three, four.
చాలు, మళ్ళీ ఏడు సార్లు అన్నావు బిడ్డ, ఇంకొక టూ టైమ్స్ అను, సెవెన్ టైమ్స్ కాదు, ఇంకొక టూ టైమ్స్ అని ఇచ్చేస్తా ఇక నేను. ఫస్ట్ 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 కానీ కానీ వన్ టూ చాలు చాలు, లే ఇక. ప్రసాదం దొంగ, ప్రసాదం కోసం పూజ చేసినావు కదా నువ్వు, నాకు తెలుసు, నువ్వు ప్రసాదం కోసమే చేసినావు, నాకు తెలుసు మాన్వి, నీ ప్రసాదం కోసం నువ్వు చేసినావు. ఇగో ఈ డోరు పెడుతున్నా తీసుకో, డోరు పెట్టినా తీసుకో. ప్రసాదం దొంగ మాన్వి, ప్రసాదం దొంగ, ఓకేనా? వేసుకో పసుపు కుంకుమ.
పూలు పెట్టుకో అక్కడ, అటు సైడ్ పెట్టిన గరకేసుకో అట్లనే. గం గణపతయే అంత వేసేసేయి ఇంకా. నమః శ్రీ సిద్ధి వినాయక నమో నమః, అష్ట వినాయక నమో నమః, గణపతి బప్పా మోరియా. ఓం అగరబత్తులు ముట్టించుకోరండి. ఓం గం గణపతయే నమో నమః, శ్రీ సిద్ధి వినాయక నమో నమః, అష్ట వినాయక నమో నమః, గణపతి బప్పా మోరియా. ఇలా పెట్టొస్తుందా అన్ని మరి
ఏంటి రెండే కదా ఇవి?
అగరబత్తులు? అది
అయ్యో, ఐదు ఉన్నాయా
కళ్ళు పడే నీకు.
అనుకున్నా.
గంట చూపెట్టు, గంట కొట్టుకుంటా. వినాయక నమో నమః, అష్ట వినాయక నమో నమః, గణపతి బప్పా మోరియా. ఇక లే, ఇక లేచి దేవుణ్ణి కదిలిద్దు.
సంతి దేవాః అన్న మంత్రంతో ఒకసారి కదుపుతారు. కదిపితే తేజస్సు అందులో వెళ్ళిపోతుంది. ఇంట్లో పూజా మందిరంలో ఉన్న విఘ్నేశ్వరుడిలోకి ప్రవేశిస్తుంది. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసంతే హనాకం మహిమానః సచంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః అన్న మంత్రంతో ఒకసారి కదుపుతారు.
కదిపి
కదిపితే తేజస్సు అందులో వెళ్ళిపోతుంది.
పైకి తీ.
ఇంట్లో పూజా మందిరంలో ఉన్న విఘ్నేశ్వరుడిలోకి ప్రవేశిస్తుంది.
మూడు సార్లు అన్నావా?
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసంతే హనాకం మహిమానః సచంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః అన్న మంత్రంతో ఒకసారి కదుపుతారు.
పీటకు కూడా మెల్లగా అటు ఇటను మూడు సార్లు.
కదిపితే తేజస్సు అందులో వెళ్ళిపోతుంది.
ఒకసారి ఇట్లా పైకి పట్టుకున్నట్టు చేయి వినాయకుడిని.
ఇంట్లో పూజా మందిరంలో ఉన్న విఘ్నేశ్వరుడిలోకి ప్రవేశిస్తుంది. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసంతే హనా.
ఓకే.
ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అనమాట. ఇదిగోండి మన గల్లీ గణేష్ దగ్గరికి అయితే వెళ్తున్నాను హారతి రెడీ చేసుకొని. ఇంకా దానిమ్మకాయ ఉండేనండి, దానిమ్మ గింజలు అయితే ఒలుచుకొని ఇంక నైవేద్యంగానైతే ఇది తీసే తీసుకెళ్తున్నాను అనమాట. చూపిస్తాను చూడండి గల్లీ గణేష్ని.
అంత పెద్ద వాళ్ళు ఉండమన్నారు గణపతి. ఏం కాదు,
మొహానికి అడ్డంగా ఉందా? అది దారం తీసేసి అక్కడ
కట్టాలా కట్టాలా అంత ఎత్తుమది అందది.
అందరు
అరే అన్నం లేరారా, పెద్ద పెద్దగా వేస్తారు నాన్న, మీదకి వేస్తారు.
డబ్బులా ముట్టించేసి
సరే అటే ఉండు, అటే.
కొడితే.
సో ఇక్కడైతే ఇంకా నైవేద్యం అయితే మనమైతే తీసేసుకొచ్చుకున్నాం ప్రసాదాలు. సారీ నైవేద్యం పెట్టారు కదా, చాలా తీసుకొచ్చారనమాట. ఇక అన్నీ కలిపి ఇదిగోండి ఇలా పేపర్ ప్లేట్లో పెట్టేశారనమాట అందరికీ ప్రసాదాలు. ఫ్రూట్స్ సలాడ్ చేశారు, అలాగే అవి కూడా తీసుకొచ్చుకున్నాం. ఇంక ఇవి ఇవే అనమాట మాకు డిన్నర్ అయితే. నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి కుంకుమ పూజ చేసామన్నమాట టెంపుల్లో, అదే ఆర్యవైశ్య సంఘంలో. సో ఆ వ్లాగ్ అయితే వస్తుంది అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, subscribe.